కూడా అక్కడి నుంచి శాటిలైట్ లింక్ పంపించేవాడంట. దాంతోపాటు డిస్టిలరీల నుంచి వచ్చే వాటి మీద కమిషన్లు అతనికి ఏ విధంగా రావాలనేది ఫస్ట్ ఏంటంటే ఇక్కడ ట్రాన్స్పోర్ట్ విషయం దగ్గర నుంచి దుకాణాల్లో వసూలు చేసేదాకా. ఎందుకంటే గత ఐదేళ్లలో వైకాపా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అన్ని చోట్ల కూడా మరి క్యాష్ రూపంలోనే అమ్మారండి అమ్మకాలు. మేము చాలా సందర్భాల్లో కూడా చెప్పాం, డిజిటల్ కరెన్సీ ఉండా కానీ డిజిటల్ పేమెంట్లు ఎక్కడ యాక్సెప్ట్ చేయట్లేదని. అంటే దీంట్లో భాగంగానే ఇరవై పర్సెంటేజ్ తీసుకున్నారంటే దాదాపు ఒక నెలకు వచ్చేసి అతని కమిషన్ ఇరవై కోట్ల రూపాయలు, అరవై అరవై కోట్ల రూపాయలండి. దాదాపు ప్రతి మద్యం కేసు మీద నూట యాభై నుంచి నాలుగు వందల యాభై రూపాయల దాకా వసూలు చేసేవాడు. దీంతో పాటు ప్రధానంగా ఏంటంటే ఈ డబ్బు మొత్తం కూడా ఈ వేల కోట్ల రూపాయలని అతను ఇలా సిట్ వాళ్ళు సిఐడి వాళ్ళు దర్యాప్తులో తెలియంది ఏంటంటే రియల్ ఎస్టేట్ కంపెనీల్లో కొంత పెట్టాడు, అదేవిధంగా స్పై అనేటువంటి సినిమా ఒకటి తీశారు, టాలీవుడ్ లో కొంతమందికి పెట్టుబడులు పెట్టారు. దీంతో పాటు మరి నగల దుకాణాలకు దుకాణానికి సంబంధించి ఒక వెయ్యి కోట్లు ట్రాన్స్ఫర్ అయినాయి. ఈ మొత్తం కూడా తను కేవైసీని చెక్ చేసినప్పుడు బయటకు వచ్చినాయండి. దీంతో పాటు అసలు ఈ ఆధారాలు సేకరించేటప్పుడు కూడా ఇంకా కొన్ని డాక్యుమెంట్లు కూడా వాల్యుబుల్ డాక్యుమెంట్లు దొరికినాయి. ఈ రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ లో పెట్టుబడిని పెట్టినటువంటి అమౌంట్లు అక్కడి నుంచి నగదు ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఈయన ఎంపీ మిథున్ రెడ్డికి పంపించాడు. ఆ డాక్యుమెంట్లు కూడా కీలకమైన డాక్యుమెంట్లు దొరికినాయి. దీంతో పాటు హైదరాబాద్ లో ఉన్నటువంటి దాదాపు అతని ఇరవై ప్లాట్లలో కావచ్చు, ఆఫీసుల్లో కావచ్చు, సిఐడి వాళ్ళు అక్కడి నుంచి తీసుకునేటప్పుడు కొన్ని విదేశాలకు పంపించినటువంటి అమౌంట్లు కీలక డాక్యుమెంట్లు కూడా దొరికినాయి. అంటే ఏ విధంగా వీళ్ళు దందా చేశారనే దానికి ఈ రాజ్ కసిరెడ్డి అనేటువంటి వాడు ఒక ఉదాహరణ అండి. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే గతంలో మేము చాలా సార్లు చెప్పాము, సిండికేట్గా నాలుగు ప్రాంతాలని నలుగురు విభజించుకున్నారు. ఈ మద్యం విషయంలోనే విజయసాయిరెడ్డికి, సుబ్బారెడ్డికి, ఇంకా కొంతమంది పెద్దిరెడ్డికి వీళ్ళందరికీ తగులు కూడా అయిన మాట వాస్తవం. అక్కడి నుంచే బయటకు వచ్చేసింది. ఏదైతే విజయసాయిరెడ్డి అనేటువంటి వ్యక్తి కాకినాడ పోర్టుకు సంబంధించినటువంటి అంశాలు చెప్పేటప్పుడు సిఐడి వాళ్ళు మామూలుగా ఏదో మాట్లాడుతున్నప్పుడు కూడా వాళ్ళతో కొన్ని అన్నాడు, ఏ కాదండి ఇంకా కొన్ని కీలకమైనటువంటి విషయాలు చెబుతానని చెప్పి నాకైతే తెలియదు అని అన్నాడు. ఇప్పుడు లాయర్ గారు చెప్పుకుంది కూడా ఏంటంటే వన్ సిక్స్టీ సిఆర్పిసి కింద ఆయన నోటీసులు ఇచ్చినప్పుడు మరి అరెస్ట్ చేసే అవకాశాలు కూడా ఉంటాయి, కీలకమైనటువంటి విషయాలు. దాంతోపాటు ఇక్కడ ఈ రాజ్ కసిరెడ్డి ఇప్పటిదాకా దొరకల.
రైట్, ఓకే సాహెబ్ గారు సాహెబ్ గారు మీరు అంటున్నట్టుగా అంటే ఈరోజు మధ్యాహ్నం వరకు జరిగిన విషయం పూర్తిగా హైదరాబాద్లో కసిరెడ్డి కోసం చర్చలు జరుగుతూ ఉన్నాయి, ఆయనకు సంబంధించి ఎంక్వైరీలు జరుగుతూ ఉన్నాయి. దాదాపుగా పదిహేను బృందాలు, యాభై మంది పోలీసులు, ఏపీకి సంబంధించిన వాళ్ళు రాజ్ కసిరెడ్డికి సంబంధించినటువంటి ఏరియాలో ఎక్కడెక్కడైతే ఆయన ప్రాపర్టీస్ ఉన్నాయో లేదంటే వాళ్ళ బంధువుల ఇళ్లలో తిరుగుతూ ఉన్నారు. దానికి సంబంధించి కీలక డాక్యుమెంట్లు కూడా స్వాధీనం చేసుకుంటున్నారు. ఈ అంశాలన్నీ కూడా అంటే అప్పుడు మనం ఇందాక ఒక డిబేట్లో కూడా మనం ఖచ్చితంగా అప్పుడు అడిగాం, అంటే దీంట్లో ఏదైతే విజయసాయి రెడ్డి గతంలో చెప్పారు, మరి నేను అప్రూవర్గా అంటే దీనికి సంబంధించి కూడా నన్ను అడిగితే అన్నీ చెప్తాను నేను, దీంట్లో రాజ్ కసిరెడ్డే మెయిన్గా ఉన్నారు, అన్నీ నేను చెప్పేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. సో మధ్యాహ్నం మన డిబేట్ అయిపోక ముందే ఆ విజయసాయి రెడ్డికి దీనికి సంబంధించి కూడా నోటీసులు ఇవ్వడం, సో పద్దెనిమిదవ తారీఖు నాడు మీరు ఎంక్వైరీకి రండి, దీనికి సంబంధించి మొత్తం మీకు తెలుసన్నారు కదా చెప్పండి అంటూ కూడా ఇటు సిట్ సిఐడి అధికారులు కూడా ఆయనకు నోటీసులు ఇచ్చిన పరిస్థితి కనిపించింది.
అవును అవును. ఈ రోజు ఒకటి పవన్ గారు, వాళ్ళు ఏమన్నారంటే ఆరోపణలు చేస్తున్నారు కూటమి ప్రభుత్వం వాళ్ళు అని చెప్పారు. కానీ ఈ రోజు పోలీసులు రాజ్ కసిరెడ్డికి సంబంధించినటువంటి ఆఫీసులో కానీ తన ఫ్లాట్లలో కానీ బంధువులలో సోదాలు చేసినప్పుడు అతను ఈడీ ఎంటర్టైన్మెంట్ పేరుతో స్పై అనేటువంటి సినిమా తీశాడు. ఇవన్నీ కూడా తన బ్యాంకు కేవైసీలో వచ్చినాయి, బయటకు వచ్చినాయి. వేల కోట్ల రూపాయలు, వెయ్యి కోట్ల రూపాయల దాకా మిథున్ రెడ్డికి సంబంధించి ఒక ఎంపీకి ఇచ్చినట్టు, దాంతోపాటు ఒక నగల దుకాణానికి వెయ్యి కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ అయినట్టు, దాంతోపాటు రియల్ ఎస్టేట్ లో పెట్టుబడి పెట్టినట్టు, అదేవిధంగా ఈ నెట్వర్క్ మొత్తం కూడా శాటిలైట్ నెట్వర్క్ ద్వారా వాడాడు. ఈ డబ్బులు మొత్తం కూడా ఆ మీకు ఆంధ్రప్రదేశ్ నుంచి హైదరాబాద్కి ఏ విధంగా వెళ్ళాయి, లేదా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కొంతమంది ఆ రోజు వైకాపా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకు, మినిస్టర్లకు ఏ విధంగా ఇక్కడి నుంచి డబ్బులు వెళ్ళాయి, ఇవన్నిటికి సంబంధించినటువంటి కూడా ఇవన్నీ కేవైసీలో దొరికినాయి.
Right, okay okay right
అదే కాకుండా తన కంప్యూటర్స్ లో కొన్ని వాల్యుబుల్ చిప్స్ తీసుకోవడం కూడా జరిగింది. వాటిల్లో కూడా ఇవన్నీ ఉన్నాయి. ఈ ఖాతాలకు సంబంధించి తనిఖీలు జరిగినప్పుడు ఇంకా విస్తుపోయే నిజాలు కూడా బయటకు వస్తాయి. ఈ రోజు ఏంటంటే డిస్టిలరీల నుంచి ఏ విధంగా కమిషన్లు ఇస్తే మాత్రమే ఆ మద్యాన్ని బయటికి తీసుకొచ్చే విధంగా వాళ్ళు లింక్ పెట్టుకున్నారు.
right okay okay right right Srinivas గారు శ్రీనివాస్ గారు
అవన్నీ కూడా బయటకు వస్తున్నాయండి ఒక్కోటి ఒక్కోటి.
నెక్స్ట్
అంటే నిజంగా కూడా శ్రీనివాస్ గారు సార్ వినపడుతుంది కదా, ఇప్పుడు క్లియర్గా ఉంది కదా?
చెప్పండి. ఆ.